Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అపర్ణ అయితే ట్యాబ్లెట్స్ వేసుకుని కాసేపు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి ఇంకా లేవబోతుంటే ఉన్నట్టుండి అపర్ణకి హార్ట్లో స్ట్రోక్ వస్తుంది. ఇక తన నొప్పి ఎక్కువ అవడంతో కావ్యకి ఫోన్ చేయాలని ఫోన్ అయితే తీస్తుంది. కానీ అప్పటికే కావ్య ఆఫీస్లో అన్ని మూలలా చెక్ చేస్తూ ఉండగా ఫోన్ని ఒక టేబుల్ మీద పెట్టి మర్చిపోతుంది. అపర్ణ ఎన్నిసార్లు ఫోన్ చేసినా కావ్య అస్సలు లిఫ్ట్ చేయదు. అసలు కావ్య ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి అపర్ణకి ఏమీ అర్థం కాదు. ఇక్కడ గుండె నొప్పితో చాలా ఇబ్బంది పడుతూ విలవిలలాడుతూ అక్కడికక్కడే నేలకి ఒరిగిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ వాళ్ళు గుడిలో అన్నదానం పూర్తయిన తర్వాత కళ్యాణ్ అప్పులని జాగ్రత్తగా ఉండమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలాగే ధాన్యలక్ష్మి అయితే కళ్యాణ్ పుట్టినరోజుని కళ్యాణ్ లేకుండా జరగడం వల్ల చాలా బాధగా అనిపించింది. కానీ ఇప్పుడు కళ్యాణ్ వచ్చిన తర్వాత నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే ఆ మాటలకి ప్రకాశం, ధాన్యం నీ కొడుకు వచ్చాడని సంతోషించడం కాదు, కొడుకుతో పాటు కోడలు కూడా ఉంది. ఇప్పుడు కళ్యాణ్ చాలా సంతోషంగా ఉన్నాడు. ఒకప్పుడు అనామిక ఉన్నప్పుడు వాడి మొహంలో సంతోషమే కనిపించేది కాదు. నాకు వాడిని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇక ప్రకాశం మాట్లాడుతుంటే, ఏవండి ఆ దరిద్రం గురించి నా దగ్గర మాట్లాడకండి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి కారెక్కి కూర్చుంటుంది. దీనికి ఎప్పుడు బుద్ధొస్తుందో అని చెప్పి ప్రకాశం కూడా ఇంకా ఏం మాట్లాడకుండా కారెక్కిపోతాడు. ఇంకా వీళ్ళందరూ కూడా ఇంటికి బయలుదేరిపోతారు. ఇంటికి రాగానే రాజ్ మమ్మీ మమ్మీ అనుకుంటూ లోపలికి వచ్చేసరికి అపర్ణ సోఫా దగ్గర కింద పడిపోయి కనిపిస్తుంది. వెంటనే పరుగు పరుగున అందరూ కూడా అపర్ణ దగ్గరికి వెళ్తారు. అపర్ణ అపర్ణ అని పెద్దావిడ. ఇక రాజ్ మమ్మీ ఏమైంది మమ్మీ అని అపర్ణని పైకి లేపుతాడు. కానీ అపర్ణ ఉలుకు పలుకు లేదు. ఇంకా వెంటనే స్వప్న నీళ్ళని తీసి రాజ్ చేతికి ఇస్తుంది. రాజ్ ఆ నీళ్ళని అపర్ణ మొహం మీద చల్లుతాడు. కానీ అపర్ణ ఏమాత్రం కూడా స్పృహలోకి రాదు. కళావతి కళావతి అని గట్టిగా అరవడంతో ఇంట్లో కావ్య అస్సలు ఉండదు. ఏమైంది ఏమైంది కళావతి, అసలు మమ్మీని జాగ్రత్తగా చూసుకోమని చెప్తే మమ్మీని వదిలిపెట్టి అసలు ఈ కళావతి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి రాజ్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇంతలో పక్కనే ఉన్న సీతారామయ్య, రాజ్ అదంతా తర్వాత, ముందు హాస్పిటల్కి తీసుకెళ్దాం పద అని చెప్పి సుభాష్ అయితే ఇంకా అపర్ణని తీసుకుని హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. హాస్పిటల్లో అపర్ణని అడ్మిట్ చేస్తారు. డాక్టర్ అపర్ణ పరిస్థితి చూసి సీరియస్ కండిషన్లో ఉంది, ఇమీడియట్లీ ఐసీయూలోకి మార్చండి అని చెప్పి ఇక అపర్ణని ఐసీయూలో పెట్టి ఇక డాక్టర్లు అయితే అన్ని రకాల చెకప్లు చేస్తారు. తనకి మళ్ళీ స్ట్రోక్ వచ్చిందన్న విషయం రాజ్కైతే చెప్తారు. ఒక్కసారిగా రాజ్ అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇక ప్రకాశం అయితే కావ్య వదిన్ని చూసుకోకుండా అసలు ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి ప్రకాశం అంటుంటే పక్కన ఉన్న రుద్రాణి అయితే ఇంకెక్కడికి వెళ్తుంది, మళ్ళీ రాహుల్ మీద యుద్ధం చేయడానికి, రాహుల్ని మళ్ళీ స్టేషన్లో కూర్చోపెట్టడానికి ఏ సాక్ష్యానికి వెళ్ళిందో ఆ కావ్యకి ఎప్పుడు నా మీద నా కొడుకు మీదే కదా కళ్ళన్నీ అని చెప్పి ఇక రుద్రాణి అయితే అక్కడ కూడా ఇంకా కావ్య గురించి రుద్రాణి అయితే మరీ ఎక్కువగా మాట్లాడుతుంది. ఆ మాటలకి పక్కనే ఉన్న స్వప్న, మా చెల్లి అలా చేయడానికి కారణం మీరు కాదు, మీరు చేసే పనులు కాదు, ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక గొడవ పెట్టండి, నీకు మనశ్శాంతి ఉండదు అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణిని తిడుతూ ఉంటుంది. పెద్దావిడ, ఆపండర్రా ఆపండి, ఏంటి గోల, నా ఇంటి పెద్ద కోడలు, నా ఇంటి దీపం అక్కడ ఉలుకు పలుకు లేకుండా పడి ఉంటే ఇక్కడ మీరు కొట్లాడుకుంటున్నారా, అసలు నీకు బుద్ధుందా రుద్రాణి అని చెప్పి పెద్దావిడ రుద్రాణికి చీవాట్లు పెడుతుంది. ఇంతలో కావ్య తన మొబైల్ని తీసేసరికి అందులో అత్తయ్య ఫోన్ నుంచి చాలా ఫోన్లు వస్తాయి. ఏమైంది, అత్తయ్య గారింటి ఇన్నిసార్లు ఫోన్ చేశారు, నేను ఈ వర్క్లో పడి మర్చిపోయాను అని చెప్పి ఇక వెంటనే కావ్య తిరిగి వాళ్ళ అత్తయ్య ఫోన్కి ఫోన్ చేస్తుంది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా అపర్ణ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి కావ్య కంగారు పడుతూ, ఇదేంటి అత్తయ్య గారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి ఇమీడియట్లీ ఇంటికి వెళ్ళాలి అని కావ్య ఇంటికైతే బయలుదేరుతుంది. ఇంటికి వెళ్తుందే గాని కావ్య అపర్ణకి కంటిన్యూషన్గా ఫోన్ చేస్తూనే ఉంటుంది. కానీ అపర్ణ ఏమాత్రం కూడా ఫోన్కి రెస్పాన్స్ అవ్వకపోవడంతో కావ్యకి చాలా భయం వేస్తుంది. డ్రైవర్ త్వరగా తీసుకెళ్ళు, నాకెందుకో కంగారుగా ఉంది అని చెప్పి ఇక కావ్య చెప్పడంతో డ్రైవర్ ఇంటికి చాలా ఫాస్ట్గా తీసుకుని వస్తాడు. కావ్య చాలా ఆత్రతగా దిగి లోపలికి వెళ్ళేసరికి లోపల అపర్ణ కనిపించదు, అలాగే తన కుటుంబం కూడా కనిపించదు. ఇదేంటి ఎవ్వరూ లేరు, ఏమై ఉంటుంది అని చెప్పి ఇంకా పరుగు పరుగున బయట గేటు దగ్గర ఉన్న వాచ్మెన్ దగ్గరికి వచ్చి అడగడంతో వాచ్మెన్ జరిగిందంతా కూడా కావ్యకి చెప్తాడు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు బాబాయ్, అత్తయ్య గారికి మళ్ళీ స్ట్రోక్ వచ్చిందా అని అంటుంటే, అవునమ్మా, పెద్దమ్మ గారికి మళ్ళీ గుండెల్లో నొప్పొచ్చిందంట. ఇంట్లో అందరూ సమయానికి వచ్చి అమ్మగారిని హాస్పిటల్కి తీసుకెళ్లారు అని చెప్పడంతో ఇక వెంటనే కావ్య అపర్ణని ఏ హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారో అక్కడికి బయలుదేరుతుంది. కావ్య వస్తూ ఉంటే రుద్రాణి కావ్యని చూసి అదిగో వస్తుంది, ఇంతవరకు ఎక్కడ పెత్తనాలు చేసుకుని వస్తుందో, వదిన ఈ స్థితికి రావడానికి కారణం ఇదిగో ఈ కావ్యే అని చెప్పి ఇక రుద్రాణి అయితే కావ్య రావడంతోనే తన కడుపులో ఉన్న కుట్ర మొత్తాన్ని బయట పెడుతుంది. ఇంకా రాజు అయితే ఆగు అని గట్టిగా అరుస్తాడు. కావ్య అయితే ఏవండి అత్తయ్య గారు ఎలా ఉన్నారండి, అత్తయ్య గారికి ఇప్పుడు ఎలా ఉంది, డాక్టర్ ఏం చెప్పారు అని చెప్పి కావ్య పాపం తను ఎంతగా బాధపడుతుందో ఆ బాధను అన్నింటినీ బయటికి చెబుతూ రాజ్తో మాట్లాడుతుంటే చాలమ్మా చాలు, ఇక ఆపుతావా నీ నటన, నువ్వు కావాలనే ఇదంతా చేసావు, అయినా వదిన ఆరోగ్యం బాగోలేదని నీకు అప్పగించి వెళ్తే నువ్వు వదిన్ని వదిలేసి ఎక్కడ పెత్తనాలు చేస్తున్నావు అని అంటుంటే ఇక కావ్య ఏవండి నేను ఆఫీస్కి వెళ్ళానండి అని చెప్పడంతో రాజ్ ఒక్కసారిగా కావ్య వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. ఏంటి ఆఫీస్కి వెళ్ళావా అని అడగడంతో అవును ఆఫీస్కే వెళ్ళాను, ఆఫీస్ దగ్గర ఈ రాహుల్ ఏదో ఫ్రాడ్ చేశాడని ఇన్ఫర్మేషన్ వస్తే అందుకే నేను అక్కడికి వెళ్ళాను, తిరిగి వచ్చేసరికి ఇంత పెద్ద అనర్థం జరిగిపోయింది అని చెప్పి ఇక కావ్య అంటుంటే రాజ్ ఒక్కసారిగా చాలా ఆవేశంగా కావ్య చెంప పగల కొడతాడు. అసలు నీకు బుద్ధుందా? అమ్మని నీకు అప్పగించి వెళ్ళాము అంటే అమ్మ పరిస్థితి బాగోలేదనే కదా, కానీ ఒక హార్ట్ పేషెంట్ని వదిలిపెట్టి ఆఫీస్కి వెళ్ళాను అని చెప్తున్నావు, అసలు నీకు సిగ్గుందా? అయినా ఆఫీస్కి ఎందుకు వెళ్ళావు అని అడగడంతో ఇక కావ్య జరిగిందంతా చెప్పడంతో కావ్యని రాజ్ మరింత అసహించుకుంటాడు. ఒక్కసారిగా రాజ్ కావ్యని మెడ పట్టుకొని గెంటినంత పనిచేస్తాడు. హాస్పిటల్లో అయితే తను నేల మీద పడిపోవడంతో వెంటనే స్వప్న కావ్య కావ్య అని చెప్పి ఇక కావ్యని పైకి లేపుతాడు. రాహుల్ అయితే రాజ్ ఈ కావ్య ఎప్పుడు కూడా నేనంటే అస్సలు గిట్టదు, అత్తయ్యని ఈ పరిస్థితిలో వదిలిపెట్టి నా కోసం ఎంక్వైరీకి వెళ్ళిందంటే నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి రాహుల్ మాట్లాడుతూ ఉంటే రుద్రాణి అయితే వదిన మీద ప్రేమని మనమందరం అనుకుంటున్నాం, కానీ తనని పెళ్ళైన కొత్తలో కోడలిగా ఒప్పుకోలేదని వదినతో మంచిగా ఉంటూనే వదిన మీద ఇలా రివెంజ్ తీర్చుకున్నావన్నమాట అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే ఇంతలో డాక్టర్ బయటికి వచ్చి ఆవిడకి మధ్యాహ్నం హై బీపీ ట్యాబ్లెట్స్ని ఎవరిచ్చారు అని అడగడంతో ఒక్కసారిగా రాజ్, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, హై బీపీ ట్యాబ్లెట్స్ ఏంటి అని అడగడంతో, అవును ఆవిడ అసలే హార్ట్ పేషెంట్, ఆవిడకి బీపీ కంట్రోల్ అవ్వడానికి బీపీ ట్యాబ్లెట్స్ని ఇస్తాం, కానీ బీపీ పెరగడానికి ఎవరో హై బీపీ ట్యాబ్లెట్స్ని ఇచ్చారు. అసలు ఆ ట్యాబ్లెట్స్ హార్ట్ పేషెంట్ వేసుకుంటే ఏం జరుగుతుందో మీకు తెలీదా? మీరందరూ చదువుకున్న వాళ్ళే కదా అని చెప్పి డాక్టర్ గట్టిగా అరవడంతో ఒక్కసారిగా కావ్య తను ట్యాబ్లెట్ బాటిల్ని తీసుకొచ్చి అపర్ణ చేతిలో పెట్టడం గుర్తు చేసుకుంటుంది. డాక్టర్ అదేంటి అలా మాట్లాడుతున్నారు, ఆ ట్యాబ్లెట్స్ బీపీ తగ్గడానికే కదా అని అనడంతో, లేదు ఆ ట్యాబ్లెట్స్ బీపీ తగ్గే ట్యాబ్లెట్స్ కాదు, బీపీ పెరిగే ట్యాబ్లెట్స్, అసలు ఏం ట్యాబ్లెట్స్ ఇచ్చారమ్మా అని అడగడంతో ఇక వెంటనే రుద్రాణి తన చేతిలో ఉన్న ట్యాబ్లెట్ బాటిల్ని డాక్టర్ చేతికి ఇస్తుంది. డాక్టర్ ఆ బాటిల్ని చూసి, ఈ బాటిల్ బీపీ తగ్గడానికి కానీ ఇందులో మెడిసిన్ మారిపోయిందేంటి అని అడగడంతో, ఏంటి అందులో మెడిసిన్ మారిపోయిందా అని రాజ్ ఆశ్చర్యంగా ఆ బాటిల్లో ఉన్న ట్యాబ్లెట్స్ని చూస్తాడు. వాటిని చూసి కావ్య వైపు చూస్తాడు. కావ్య, ఏవండి ఆ ట్యాబ్లెట్స్ని నేనే అత్తయ్య గారికి ఇచ్చాను, కానీ అందులో మెడిసిన్ ఎలా మారిపోయిందో నాకు తెలీదండి అని చెప్పి కావ్య అంటుంటే, నోర్మొయ్, ఇంకా కళ్ళబుల్లి మాటలు చెప్పకు, వదిన్ని చంపటానికి ఇట్లాంటి పని చేయడానికి సిగ్గనిపించట్లేదా? నిన్ను ఎంతలాగా నమ్మిందే మా వదిన, కానీ మా వదిన్ని శాశ్వతంగా రాజ్కి దూరం చేయడానికి ఇంత పెద్ద కుట్ర చేస్తావా అని చెప్పి రుద్రాణి అయితే తన నోటికి వచ్చినట్టు కావ్య గురించి తప్పుగా మాట్లాడుతుంది. ఇంతలో పెద్దావిడ కూడా, రాజ్ నువ్వు అనవసరంగా ఆవేశపడకు, ఎక్కడో ఏదో తప్పు జరిగింది, నువ్వు కంగారు పడకు అని చెప్పి ఇక పెద్దావిడ రాజ్తో చెప్తుంటే కావ్య కొద్దిసేపు ఆలోచించుకొని, ఏవండి కావాలని నేను ఇంట్లో ఉండకుండా ఉండడానికే ఎవరో ఆఫీస్లో ఫ్రాడ్ జరుగుతుందని నాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, నన్ను అక్కడి నుంచి తప్పించి ఈ ట్యాబ్లెట్స్ని మార్చేశారు, నాకు నాకు ఎందుకో ఎందుకో ఏదో అనుమానంగా ఉందండి అని అంటుంటే పక్కన ఉన్న రాహుల్, మమ్మీ నాకు తెలిసి ఇప్పుడు మనిద్దరి మీదే అనుమానం ఉందని ఈ కావ్య చెప్పినా చెప్తుంది, ఎప్పుడు మన మీదే తప్పులు వేయడం వీళ్ళకి బాగా అలవాటు కదా అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతుంటే అక్కడే ఉన్న స్వప్న అయితే, ఏంటి రాహుల్ గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకుంటున్నట్టు ఇక్కడ ట్యాబ్లెట్స్ మార్చింది ఎవరో తెలీదని మాత్రమే నా చెల్లెలు కావ్య చెప్పింది. కానీ ట్యాబ్లెట్స్ మార్చింది మేమే అన్నట్టుగా నువ్వెందుకు అంతలాగా ఉలిక్కిపడి భయపడుతున్నావు? నాకెందుకో ఆ బాటిల్లో ట్యాబ్లెట్స్ని మార్చింది మీరేనేమో అని అనుమానంగా ఉందని స్వప్న మాట్లాడుతుంది. స్వప్న మాటలకి ఇక రాజ్, స్వప్న నువ్వాగు, వాళ్ళెలా మారుస్తారు, వాళ్ళు మనతో పాటు గుడికి వచ్చారు. ఏయ్ నిజం చెప్తావా లేదా? మొదట్లో మమ్మీ నీ మీద కోపంగా ఉండేదని ఇప్పుడు ప్రేమగా ఉంటూనే మమ్మీని నా కుటుంబం నుంచి నా నుంచి దూరం చేయాలని చూసావు కదూ అని చెప్పి రాజిక కావ్య మీద అనుమానించి కావ్యని నిలదీసేసరికి ఒక్కసారిగా కావ్య అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఎందుకంటే తనకి సపోర్ట్గా ఉండే తన భర్తే తను చెయ్యని తప్పుకి తన మీద నిందలు వేస్తుంటే ఏ భార్య అయినా సరే ఒక నిస్సహాయురాలే అవుతుంది. ఇక కావ్య కూడా అలాగే ఏం మాట్లాడలేక అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. ఇక ఇంతలో ధాన్యలక్ష్మి, అమ్మ మహాతల్లి, నా కొడుకునేమో నీ చెల్లెలికిచ్చి పెళ్లి చేసి నా నుంచి దూరం చేసావు. ఇప్పుడు అపర్ణకకి తను హై బీపీ టాబ్లెట్స్ ఇచ్చి కుటుంబం నుంచి దూరం చేయాలని చూస్తున్నావు. నీకు ఏం అన్యాయం చేశామమ్మా? మా కుటుంబానికి మీ ఫ్యామిలీ ఒక చీడ పురుగులా తయారైంది. మా కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూస్తున్నారు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కావ్యని చెడమడ తిడుతుంది. ఇంతలో సీతారామయ్య, ఆపండి ఆపండి, లోపల నా పెద్ద కోడలు పరిస్థితి చాలా విషమంగా ఉంది. ఇక్కడ మీరు చూస్తే కనీసం నీళ్ల కొలాయిల దగ్గర కూడా ఇలా కొట్టుకోరేమో, అంత ఘోరంగా కొట్టుకుంటున్నారు. అయినా కావ్య టాబ్లెట్స్ మార్చి ఏం సాధిస్తుంది? ప్రతిసారి కావ్య నాకు 2 పూటల టాబ్లెట్స్ ఇస్తుంది, నాకు కావలసిన అన్నీ తనే చూసుకుంటుంది. ఒకవేళ తను ఈ ఆస్తి కోసమే తప్పు చేసి ఉంటే ముందు నాకే తను టాబ్లెట్స్ మార్చి ఇవ్వాలి. ఎందుకంటే ఆస్తి మొత్తం నా పేరు మీదే ఉంది కాబట్టి. అయినా మీరందరూ కావ్య గురించి ఇంత నీచంగా మాట్లాడడానికి సిగ్గనిపించట్లేదా అని ఇక పెద్దావిడ పెద్దాయన ఇద్దరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళందరినీ తిడతారు. ఇంతలో డాక్టర్ లోపల నుంచి బయటకు వచ్చేసరికి రాజ్ పరుగు పరుగున డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. చూడండి, ఇప్పటికీ ప్రమాదమైతే తప్పింది, కానీ 24 గంటలు గడవందే పేషెంట్ స్పృహలోకి రాదు, ఆవిడ స్పృహలోకి వస్తేనే మేము ఏదైనా ట్రీట్మెంట్ చేయడానికి కుదురుతుంది. దయచేసి పేషెంట్ని డిస్టర్బ్ చేయకుండా చూసేవాళ్ళు వెళ్ళి చూడొచ్చు అని డాక్టర్ చెప్పడంతో వెంటనే రాజ్ ముందుకు వెళ్ళబోతుంటే రాజ్ కంటే ముందుగా కావ్య అత్తయ్య గారు అత్తయ్య అని చెప్పి ఇక వెళ్తూ ఉంటే, ఏయ్ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? మళ్ళీ మా మమ్మీని ఏం చేయాలనుకుంటున్నావు? నువ్వు మా మమ్మీకి దూరంగా ఉండు, మమ్మీకే కాదు నాకు కూడా అని చెప్పి రాజైతే కావ్యని దూరంగా గెంటేసి తను లోపలికైతే వెళ్తుంటాడు. ఒక్కసారిగా కావ్య రాజ్ ప్రవర్తనని అక్కడున్న పరిస్థితిని చూసి తట్టుకోలేకపోతుంది. తనకి ఏం చేయాలో అర్థం కాదు. అసలు అసలు ఎందుకు ఇలా జరిగిందా అని చెప్పి కావ్య ఒక దగ్గర కూర్చుని జరిగిందంతా గుర్తు చేసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఎంత ఆలోచించినా తనకేమీ అర్థం కాదు. ఇదంతా ఎలా జరిగిందో తెలియక కావ్య పిచ్చి పట్టిన దానిలాగా ప్రవర్తిస్తుంది. అలాగే రాజ్ తనని ప్రతిసారి కూడా అసహించుకోవడం కావ్య తట్టుకోలేకపోతుంది. రానున్న ఎపిసోడ్స్లో రాజ్ నుంచి కావ్య ఎలా వెళ్ళిపోతుంది? అసలు అపర్ణ వేసుకున్న టాబ్లెట్స్ని ఎవరు మార్చారో కావ్య తెలుసుకోగలుగుతుందా? నిజాన్ని బయట పెట్టిన తర్వాత ఇంట్లో జరిగిన ప్రతి అనర్థానికి తనే కారణం అంటున్న రాజ్ని కావ్య దూరం పెడుతుందా? ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.